Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా ఉచిత రేషన్ పంపిణీలో ఈసారి మనకు ఏ ఏ సరుకులు పంపిణీ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుక అంటే మనకి ఈ యొక్క జనవరి నెలకు సంబంధించి రేషన్ పంపిణీలు అయితే కనుక కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకొని రాబోతున్నారు. మనకి ఈసారి రేషన్లో ఏ ఏ పంపిణీ చేయబోతున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మొదటగా మనకు బియ్యం అనేది ఒక పర్సన్కి 5 కేజీలకి ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఎలాంటి డబ్బులు అయితే చెల్లించాల్సిన అవసరం లేదనమాట. సో కేంద్ర ప్రభుత్వం కూడా అయితే అనౌన్స్మెంట్ చేసింది, వచ్చే 5 ఏళ్ల పాటు అయితే కనుక ఉచిత బియ్యాన్ని అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో అందులో భాగంగానే మనకు బియ్యం అనేది అయితే కనుక ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఇక వీటితో పాటు ఏంటంటే కనుక మనకు కందిపప్పు చూసుకుంటే కనుక గడిచిన 6 నెలల నుంచి మనకు ఈ యొక్క పౌర సరఫరాల శాఖ అయితే కనుక కందిపప్పు అయితే అందించడం లేదు. ఈ జనవరి నెల నుంచి మనకు కందిపప్పు సబ్సిడీ ధరలు అయితే కనుక అందిస్తామని అయితే చెప్పారు. సో కేజీ 67 రూపాయల చొప్పున అయితే కనుక కందిపప్పును కూడా అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు చక్కెర పంపిణీ చేస్తున్నారనమాట. సో చక్కెర కూడా అయితే కనుక మనకు హాఫ్ కేజీ కానీ అలా అయితే అందించడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకి ఏంటంటే కనుక గోధుమ పిండి అయితే ఇస్తున్నారనమాట. కేజీ 18 రూపాయల చొప్పున అయితే కనుక మనకు 2 కేజీల గోధుమ పిండి కూడా అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు మనకు రాగులు, జొన్నలు కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే అందించడం జరుగుతుంది. మనకు రేషన్ సరుకులు అనేది కొన్ని ప్రాంతాల్లో అన్ని ఇస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక అందించడం లేదనమాట. కొన్ని కొన్ని అనేది తక్కువ అయితే వస్తున్నాయన్నమాట. ఈ రకంగా మనకు రాగులు, జొన్నలు కూడా అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. మొత్తంగా చూసుకుంటే కనుక మనకు బియ్యము, తర్వాత వచ్చేసి కందిపప్పు, రాగులు, జొన్నలు, తర్వాత గోధుమ పిండి, చక్కెర ఇవన్నీ అయితే కనుక మనకు రేషన్లో అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. సో మనకు జనవరి మొదటి వారం నుంచి దాదాపుగా 10 రోజుల పాటు లేదంటే కనుక 2 వారాల పాటు అయితే కనుక రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈసారి మనకు దాదాపుగా జనవరి 15వ తేదీ వరకు అయితే కనుక రేషన్ అయితే అందించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.